Jammalamadugu sub డివిజన్లో ఇంతకుముందు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున జరిగిన ఒక రాబరీ కేసులో పొనతోట జయరాజ్ అనే అతన్ని మనము రిమాండ్ చేసి పంపించడం జరిగింది. అప్పుడు అతనితో పాటు ఉన్న కంపానియన్ ఇల్లూరు నాగరాజు అనేవాడు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. In the mean time Illuru Nagaraju ఇంకొక అతను బొప్పులి వెంకటరమణ అని ప్రొద్దుటూరు అతనితో కలిసి, వీళ్ళిద్దరు ప్రొద్దుటూరులో ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి వరుసగా అఫెన్సులు చేస్తూనే ఉన్నారు. దారి దారిలో పోతూ ఈవినింగ్ టైంలో కానీ లేదంటే ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకొని వాళ్ళకి లిఫ్ట్ ఇస్తానని చెప్పేసి వీళ్ళిద్దరూ బండి మీద పోతూ బండి ఎక్కించుకుంటారు. కొంత దూరం తీసుకుని వెళ్ళి ఎవరు లేని చోట దించి వాడిని వాడి దగ్గర ఉన్న డబ్బుల్ని బెదిరించి తీసుకొని పోవడం జరిగింది. దానిలో ఈ పొనతోట జయరాజు అనే అతను అరెస్ట్ చేసి పంపించాం. అతను ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఇతను తర్వాత మళ్ళీ దాదాపు ఏడెనిమిది అఫెన్సులు చేశాడు. కలమల లిమిట్స్లో ఇల్లూరు దగ్గర పొద్దుటూరు నుంచి ఒక ఆటో అతను ఎక్కించుకొని ఆటోలో బాడుకు వెళ్తూ కొద్దిగా అవుట్స్కట్స్కి రాగానే అతన్ని దించి అతని దగ్గర నాలుగు వేల రూపాయల డబ్బులు తీసుకోవడం జరిగింది. ఫోన్ తీసుకెళ్తాడు. అదేవిధంగా అక్కడి నుంచి పోతూ పోతూ మొత్తం యాడికి, గుత్తి ఇలా చోట్ల చేసుకుంటా చేసుకుంటా మళ్ళీ ముద్దనూరు వచ్చి ముద్దనూరులో టూ డేస్ బ్యాక్ మళ్ళీ ఒక మనిషిని ముసలాయతని దగ్గర ఆపి అతని దగ్గర కూడా ఒక వెండి రింగు కొంత డబ్బులు తీసుకొని పోవడం జరిగిందనమాట. దీనిలో భాగంగా మొత్తం మా సమన jammalamadugu సబ్ టీం అందరూ ఒకళ్ళని లేకుండా ఆల్ సిఐస్ ఆల్ ఎస్ఐస్ అందరూ గత ఫైవ్ డేస్గా ఈ వీళ్ళని పట్టుకునే నెపంలోనే ఆ సీసీ ఫుటేజ్ వెరిఫై చేసుకొని అతని యొక్క అతన్ని ఫస్ట్ ఐడెంటిఫై చేశాం. ఏది ఇల్లూరు నాగరాజు అని, ఇతను గతంలో మనకి ఇక్కడ రౌడీ షీటరు jammalamadugu స్టేషన్లో ఓ మర్డర్ కేసులో ఉన్నాడు. అతని మీద దాదాపు తొమ్మిది కేసులు ఉన్నాయి. ప్రొద్దుటూరులోనే దాదాపు ఎనిమిది కేసులు ఉన్నాయి. జమ్మలమడుగులో ఒక కేసు ఉంది. ఇతను రౌడీ షీట్ కూడా ఇతని మీద ఉన్నదన్నమాట. కొన్ని కేసుల్లో ఇతని మీద వారెంట్ ఉన్నట్టు కూడా తెలిసింది. ఇతని మూమెంట్ని మనం అబ్జర్వ్ చేస్తూ మన ముద్దనూరు సిఐ గారు, ఎర్రగుంట్ల సిఐ గారు, మన jammalamadugu సిఐ గారు వాళ్ళందరి సహాయంతో మన రూరల్ సిఐ గారు, మైలవరం ఎస్ఐ గారు, ముద్దనూరు ఎస్ఐ మొయిద్దీన్ అండ్ మా ప్రొబేషనరీ డియస్పీ గారు అందరూ కలిసి ఎవరి లెవెల్లో వాళ్ళు వాళ్ళ గురించి చెక్ చేస్తూ ఉంటే ఈరోజు మన ముద్దనూరు సిఐ గారి టీము అతన్ని అతనితో పాటు బొప్పులి వెంకటరమణ అనే అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రాపర్టీని కొంత రికవరీ చేయడం జరిగింది. ఈ రమణ మీద కూడా కొన్ని కేసులు ఉన్నాయి, ఇది ప్రొద్దుటూరు లిమిట్స్లో. వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే వీళ్ళు ఒంటరిగా ఈవినింగ్ టైంలో ఎవరన్నా బస్సు లేని చోట ఆటో కోసం వెయిట్ చేసే వాళ్ళని, అది కూడా ముసలి వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు. లిఫ్ట్ తీసుకు లిఫ్ట్కి దించుతామని చెప్పేసి ఎక్కించుకుంటారు. దాన్ని పోతా వీళ్ళని దోపిడీ చేసుకొని పంపిస్తూ ఉంటారు. నేను ఈ విషయంలో అందరికీ చెప్పేది ఏంటంటే జనానికి తెలియని వాళ్ళు
ఏమంటివి ఏమంటివి?
ఇలా చేస్తే దొంగ ఎటు నుంచి వచ్చినా కూడా మనకి క్లియర్గా ఐడెంటిఫికేషన్ అనేది మా విన్నపం. అలాగే మా సిబ్బందికి కూడా ఈ పాత అఫైర్లు కాబట్టి వీళ్ళందరూ ప్రొద్దుటూరు ఏరియాలో ముందు తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళని పాత కూడా వాళ్ళని వెరిఫై చేయమని చెప్పి చెప్పాం. ఇది వాస్తవంగా సెన్సిటివ్ కేసెస్, చూడటానికి ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు పోయినట్టే ఉంటుంది, కానీ ఇది ప్రాణాలతో కూడిన పని. వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే చంపడానికైనా వెనుకాడరు. వీడు ఆల్రెడీ ఒక సమస్య ఉన్నాడు. అందువలన ఇలాంటి కేసుని ఛాలెంజ్గా తీసుకొని మా sub Jammalamadugu sub division team అంతా ఒకటిగా అయ్యి వాళ్ళందరినీ పట్టుకొని ఈ రోజున మేము జనానికి చాలా సేఫ్టీ ఇచ్చామని అనుకుంటున్నాం. అయితే ఇంకా మేము చేయవలసింది ఉంది. పాత నేరస్తుల మీద నిఘా పెడుతున్నాం. వాళ్ళందరి మూమెంట్ కూడా మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళందరి మూమెంట్ కూడా మేము చెక్ చేయబోతున్నాం. ఒక్కొక్కరిని వెరిఫై చేస్తూ వాళ్ళ యొక్క ఎటు తిరుగుతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు గత ఆరు నెలలుగా వాళ్ళు ఏమేం చేస్తున్నారు అనేది మేము దాని మీద సార్ట్అవుట్ చేశాం. వీలైనంత వరకు మా ప్రివెన్షన్ వర్క్ కూడా పెరిగింది. నైట్ బీట్ పెంచాము, అలాగే డే బీట్ పెట్టాము, అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. ఈ ఈ విధంగా చేసినందుకు ఎస్పీ గారు మా టీంని అభినందించారు. వారికి త్వరలో రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా తరపున రివార్డు కూడా పంపిస్తాం.